హాయ్ అందరికీ, ఈరోజు తలకాయ కూర సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూడండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను తలకాయని 1 కేజీ తీసుకున్నాను. దాంట్లో పసుపు, కొంచెం ఆయిల్, 1 గ్లాస్ వాటర్ వేసుకొని 10 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ దాంట్లో 4 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా పచ్చిమిర్చి ఉల్లిపాయ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్స్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. మనం అప్పటికప్పుడే దంచుకున్న అల్లం పేస్ట్ వేసుకుంటే తలకాయ కూర అనేది చాలా రుచిగా అవుతుంది. చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ కొబ్బరి పేస్టు వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అనేది చాలా గోల్డెన్ కలర్గా మంచిగా ఫ్రై అవ్వాలి. అప్పుడే మన తలకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది, లేదంటే పచ్చి వాసన వస్తుంది. తర్వాత దాంట్లో మనం ముందుగానే కుక్ చేసుకొని పెట్టుకున్న తలకాయ ముక్కలని వేసుకొని బాగా కలుపుకో. ఒక 5 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో రుచికి సరిపోయిన సాల్ట్ వేసుకొని ఒకసారి అలా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసుకొని బాగా కలుపుకొని ఇక్కడ నేను 4 చెంచాల కారం వేసుకున్నాను. మీ రుచికి సరిపోయేంత కారం మీరు వేసుకోండి. తలకాయ కూరలో కారం అనేది ఎక్కువగా ఉంటేనే తలకాయ కూర చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా తలకాయ కూర ఎంత మంచిగా ఉడికితే అంత బాగుంటుంది. కారం వేసిన తర్వాత వెంటనే వాటర్ వేయకూడదు. కారం అనేది ముక్కలకి బాగా పట్టుకున్న తర్వాత మంచిగా మగ్గిన తర్వాతనే మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే కారం వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. 10 మినిట్స్ బాగా ఉడికిన తర్వాత మీకు సరిపోయినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. నేను ముందుగానే పొడి చేసి పెట్టుకున్న చెక్క, లవంగం, సాజీరా పొడి అయితే వేసుకున్నాను. మసాలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఇంకో 3 మినిట్స్ కుక్ చేసుకుంటే అబ్బా వాసన అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఎంతో రుచికరమైన గుమగుమలాడే తలకాయ కూర అయితే రెడీ. చూడండి పీసెస్ ఎంత బాగా ఉడికాయో. ఇలా వండి పెడితే తలకాయ కూర తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.